హాయ్ అండి, అందరికీ నమస్కారం. ఈ మధ్యకాలంలో గుండు సూది ఛానల్ జర్నలిస్ట్ శ్రీనివాస్ గారిని చాలామంది యూట్యూబర్స్ ఊరికూరికే ఆయన మీద విమర్శలు చేయడం, ఆయన్ని లేనిపోని తప్పులు పట్టడం ఇదంతా చేస్తూ ఉన్నారు. ఇక్కడ ఒకవేళ బహుశా వాళ్ళ ఛానల్ వ్యూస్ పెరగడం కోసమో, లేదంటే మంచిగా విశ్లేషణ చేస్తున్న ఒక సూపర్ పర్సన్ అతను, అలాంటి పెద్దోళ్ళతో పెట్టుకుంటే వైరల్ అవుతాం, మనం కూడా ఫేమస్ అవుతాం అన్న స్వార్థం కోసం చేస్తున్నారు. కానీ ఏదనేది అయితే మాత్రం చాలా తప్పండి. ఒకసారి మీరే మిమ్మల్ని మీరు ప్రశ్నించి చూసుకోండి. ఎందుకంటే ఆయన చేతనంతవరకు ఆంధ్రప్రదేశ్కి సమాజానికి చాలా మంచి పనులే చేస్తున్నాడు. ముఖ్యంగా ఈ ప్రభుత్వం, ప్రతిపక్షం, అధికారులు ఎవరైనా ఎటువంటి తప్పులైనా చేస్తే ఆ తప్పుల్ని ఎండగట్టడం, ప్రజల ముందుకు తీసుకురావడం ఇవన్నీ చేస్తున్నారు. అది ధైర్యంగా చేస్తున్నాడు, చాలా ధైర్యంగా చేస్తున్నాడు. మరి పోతే ఆయన ప్రతిరోజు ఒక 30-35 మినిట్స్ 4 న్యూస్ పేపర్లు, ప్రధానమైన న్యూస్ పేపర్లు చక్కగా వివరంగా చదివి లోతైన విశ్లేషణ చేసి ఏది రైటు ఏది రాంగ్ అని చెప్పేసి క్లియర్గా చెప్తా ఉన్నారు. దీనివల్ల చాలామందికి టైం వేస్ట్ కాకుండా ఉంటుంది. ఎందుకంటే చదువుకున్న వాళ్ళు కూడా అది వింటున్నారు. అది వింటే ఇక పేపర్ మనం చదవాల్సిన అవసరం కూడా లేకుండా పోతుంది. చదువు లేని వాళ్ళకి, పేపర్ చదవటం రాని వాళ్ళకి కూడా ఇదెంతో ఉపయోగంగా ఉంటుంది. కొన్ని లక్షల మంది వ్యూయర్స్ ఉన్నారు ఆ పేపర్ విశ్లేషణ చూస్తున్న వాళ్ళు. కానీ మరి అలాంటి వ్యక్తి మీద ఊరికే నిందలేయడం అనేది ఎంతవరకు కరెక్టో మిమ్మల్ని మీరే ఒకసారి ఆత్మవిమర్శ చేసుకోవాల్సిందే కోరుతున్నాం. మరి పోతే ఒర్సా కేసు విషయంలో కూడా ఆయన చాలా న్యాయంగా, నీట్గా, నిజాయితీగా మాట్లాడారు. ఆ తర్వాత సింధూర్ యుద్ధం టైంలో, మనకి పాకిస్తాన్కి యుద్ధం జరుగుతున్న టైంలో ఆయన ఇచ్చిన అప్డేట్స్, ఆ విధానం మాత్రం చాలా బాగుంది. నిజంగా అన్ని న్యూస్ ఛానల్స్ కంటే కూడా చాలా అప్డేటెడ్గా ఇచ్చాడు ఆయన. ఇకపోతే 2019 నుంచి 2024 మధ్య ఈ రాష్ట్రం అభివృద్ధిలో దాదాపు 25-30 ఏళ్ళు వెనక్కి వెళ్ళిపోయింది. అంటే ఎక్కడ ఏ విషయంలో అభివృద్ధి జరగల. కేవలం ఒక సంక్షేమ పథకాలు మాత్రం బటన్ నొక్కటం, వాళ్ళ డబ్బులు వాళ్ళకి ఇవ్వటం, ప్రభుత్వం నుంచి బాకీలు చేయడం, వాళ్ళ డబ్బులు వాళ్ళకి ఇవ్వటం, ఇది తప్ప అభివృద్ధి అనేది ఎక్కడ జరగలేదు. ఒక కంపెనీలు ఇక్కడికి రాలేదు, ఉన్న కంపెనీలు పారిపోయాయి. ఈ పరిస్థితుల్లో ఆయన అనుకున్న విధానం ఏంటంటే, నేను ఏ తప్పు చేసిన వాళ్ళనైనా ఈ రాష్ట్రం ఎదగాలంటే నేను ప్రతి విషయంలో అప్డేటెడ్గా ఉండాలి, ఎవరు తప్పు చేసినా నేను బయట పెట్టాలి అనే కోణంలో AP 175 అనే ఛానల్ పెట్టి 175 నియోజకవర్గాల్లో ఎమ్మెల్యేలు కానీ ఇన్ఛార్జీలు కానీ వాళ్ళ పనితీరు ఎలా ఉంది, వాళ్ళు ఏమైనా అవినీతి చేస్తే ఆ విధానాలను ఎండగడుతూ ప్రతి విషయంలో ధైర్యంగా ముందుకెళ్తూనే ఉన్నాడు. అందులో భాగంగానే AP 175లో టాప్ 10లో ఉన్న వాళ్ళు ఎవరు, లీస్ట్ 10లో ఉన్న వాళ్ళు ఎవరు, ఇవి కూడా ఆయన చెప్పాడు. సో ఆయన తపన ఏంటంటే గత 5 సంవత్సరాల కాకుండా ఇప్పుడు మన రాష్ట్రం అభివృద్ధి చెందాలంటే, ముఖ్యంగా అమరావతి కొత్త రాజధాని అభివృద్ధి చెందాలంటే అవినీతి పక్కన పడేసి మంచి పరిపాలన జరగాలంటే నా పాత్ర నేను ఉండాలని చెప్పేసి ఆయన ఖచ్చితంగా ట్రై చేస్తున్నాడు.
మరి అప్పుడు గనుల్లో దోపిడీ జరిగింది, ఇప్పుడు గనుల్లో దోపిడీ జరుగుతూనే ఉంది అనే మాట్లాడుతున్నారు తప్ప ఆయన వేరే విధంగా మాట్లాడట్లేదు. మరి పర్సనల్గా చూసుకున్నా కూడా ఆయన ఆ బుడమేరు వాగు మునిగి విజయవాడ ఇబ్బంది పడుతున్నప్పుడు తన వంతుగా తన సొంత డబ్బులు తీసుకొచ్చి మరి అనేక సహాయాలు చేశాడు. అదంతా అందరం చూసాం. కాబట్టి నేను ఒకటే మనస్ఫూర్తిగా కోరుతున్నానండి, విమర్శించే ముందు మనం ఎంతవరకు మన స్థాయి ఎంత, వాళ్ళు నిజంగా విమర్శించవచ్చా, మనం చేస్తున్నది నిజమేనా, జస్ట్ వ్యూస్ పెరగడం కోసం ఎదుటి వాళ్ళని ఇచ్చేయడం అనేది కరెక్ట్ కాదండి. దయచేసి ఆయన విమర్శించే వాళ్ళు మాత్రం కొంచెం ఆలోచించి ఓ మంచి వ్యక్తి మీద మనం ఎంతవరకు బురద చల్లటం కరెక్టు, ఆకాశం కల్లి చూసి ఉమ్మేస్తే ఏం జరిగిద్ది ఒకసారి తెలుసుకోండి. Thank you, ధన్యవాదాలు.